అనంతపురం జిల్లా కంబదూరు మండల కేంద్రంలోని నూతనంగా నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంను ప్రారంభించిన కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. తొలుత కంబదూరు మండల కేంద్రానికి విచ్చేసిన ఎమ్మెల్యే సురేంద్రబాబుకు కంబదూరు మండలం తెలుగుదేశం నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే సురేంద్రబాబు నూతనంగా నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్ర ఆవరణంలో మొక్కలు నాటి ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే సురేంద్రబాబు మాట్లాడుతూ జూన్ 10వ తేదీ నుంచి అన్ని గ్రామాల్లో పర్యటించి ప్రజల సమస్యలు తెలుసుకుంటానని అన్నారు. తెలుగుదేశం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రామ్మోహన్ చౌదరి మాట్లాడుతూ ఎమ్మెల్యే కంబదూరు మండలంకు వస్తున్నారంటే మండలంలోని ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారులు రావాలని అన్నారు. ఎమ్మెల్యే వస్తున్నారంటే ప్రజలు సమస్యలతో ఎమ్మెల్యే దగ్గరకు వస్తారని, అధికారులు రాకపోతే ప్రజల సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయన్నారు.
చేయించాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులు. తెలుగుదేశం పార్టీ మీటింగ్ అయితే ఏ అధికారిని మాట్లాడము, మా కష్టం మాది, చేస్తాం, సక్సెస్ చేస్తాం. ఇది ప్రభుత్వ మీటింగ్, అధికారుల బాధ్యత. తప్పకుండా గతంలో 1 ఇయర్ జరిగిపోయింది. రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే గారు కంబదూరు మండలంలో అడుగు పెడుతున్నాడంటేనే ప్రభుత్వ యంత్రాంగాలు అన్ని డిపార్ట్మెంట్లు కూడా వచ్చి ఈ రోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళు రైతులు, విద్యార్థులు అందరూ వచ్చారు. వాళ్ళ సమస్యలు ఉంటాయి. మా ఎమ్మెల్యే వస్తున్నాడు, మా కోరికలు తీరుస్తాడు, ఎన్నో ఆశలు పెట్టుకొని వచ్చి చెప్పడానికి వచ్చినప్పుడు, విన్నవించడానికి వచ్చినప్పుడు ఏ అధికారి లేకపోతే ఎవరికి చెప్పవలసిన పరిస్థితి. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా సభాముఖంగా, రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలకు ఖచ్చితంగా అందరూ అధికారులు రావాల్సిన బాధ్యత మీది. మా ఎమ్మెల్యే గారు మంచివాళ్ళు, ఎందుకంటే ఎవరు రాని రాకుండా చూసుకుని వెళ్ళిపోతున్నారు. కానీ ప్రజల నుంచి వ్యతిరేకత వస్తే అధికార యంత్రాంగాన్ని మాత్రం క్షమించే ప్రసక్తి లేదు.
ఎమ్మెల్యే అంటే రావడం అనేది గొప్ప విషయం, గొప్పగా అనుకోవద్దండి. ఎమ్మెల్యే అంటే వస్తే ప్రజల సమస్యలు చాలా వరకు పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు వచ్చిన తర్వాత మీతో మేము చెప్పుకోవచ్చు, వాళ్ళు మీతో చెప్పుకోవచ్చు. అది అవుతుందా కాదనేది మీరు తక్షణమే లేదా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మీ దృష్టికి వస్తాయి. కాబట్టి మిమ్మల్ని వస్తే బాగుంటుందనే అభిప్రాయం చెప్తారు ఖచ్చితంగా. ఎందుకంటే మీకు కూడా ఈ ప్రాంతం పైన పూర్తి అవగాహన వస్తుంది. అవగాహన కల్పించుకోవాలంటే మీరు నాతో పాటు నాకు కూడా కొత్త కాబట్టి మీరందరూ సహాయ సహకారాలు అందిస్తేనే మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏదేమైనా కూడా నేనైతే చెప్పాను మొన్ననే జూన్ నెలలో జూన్ 10వ తారీఖు నుంచి కూడా అన్ని గ్రామాల్లో పర్యటిస్తానని, ఖచ్చితంగా అన్ని గ్రామాల్లో పర్యటిస్తాం. వారానికి ఒక 2 పంచాయతీలు ఆ ప్రకారంగా పెట్టుకున్న అన్ని పంచాయతీలు కూడా మనం పర్యటించి ఆ సమస్యలను కూడా పరిష్కారం అయ్యేటట్టు కృషి చేస్తామని తెలియజేస్తున్నా. అలాగే.